రాష్ట్రంలో నూర్ భాషలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ కూటమి సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని మాచర్ల ఎమ్మెల్యే julakanti brahma reddy ఆహ్వానించారు. సీఎం Chandrababu నూర్ బాషలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మాచర్ల నూర్ బాషా సంఘం ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి Chandrababu, పవన్ ఫోటోలకు mla brahmananda reddy, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పాలాభిషేకం చేశారు. మైనారిటీల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని వారు తెలిపారు.
చేది అన్న కొద్ది వెనక జరుగు.
స్వర్గీయ మరి అన్న నందమూరి తారక రామారావు గారి హయాం నుంచి హైదరాబాద్లో అనునిత్యం మత సంఘర్షణ నుండే ఆ రోజుల్లో మతాలకి కులాలకి అతీతంగా వ్యవహరించి హైదరాబాదు నగరంలో మత సామరస్యాన్ని ఏ విధంగా కాపాడిందో మరి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గతంలో ఏ రోజు కర్ఫ్యూ విధించే పరిస్థితి ఉంటుందో తెలియని పరిస్థితి నుంచి ఈరోజు హైదరాబాద్ మహానగరం ప్రశాంతంగా ఉందంటే తెలుగుదేశం పార్టీ అనుసరించిన విధానాలు. అలాగే ఆది నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మైనారిటీల సంక్షేమానికి కట్టుబడి అనేక కార్యక్రమాలు మైనారిటీల కోసం మరి తీసుకురావడం జరిగింది. దుకాన్ మకాన్ కానీ, దుల్హన్ కానీ, మరి అలాగే హజ్ యాత్రికుల కోసం మరి నిన్ననే ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు లక్ష రూపాయలు. అలాగే ఏనాటి నుంచో చాలా కాలంగా నూర్ బాషాలు ప్రత్యేకమైన గుర్తింపును, వాళ్ళకు ప్రత్యేకమైన కార్పొరేషన్ని కోరుకుంటున్న సందర్భంలో మరి వారికి కూడా నూర్ బాషాలకు ప్రత్యేక కార్పొరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీలని వాళ్ళ మత సంస్కృతిని కాపాడే విధంగా పనిచేస్తుంది. అలాగే ముస్లిం మైనారిటీలకి మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో గృహ నిర్మాణాల్లో రిజర్వేషన్లు ప్రకటించిన ఘనత కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.